నేడు వరంగల్ జిల్లా క్రీడా శాఖ అధికారిని TVL సత్యవాణి ఆధ్వర్యంలో యువజన ఉత్సవాలను వరంగల్ పోతన ఆడిటోరియంలో జ్యోతి ప్రజ్వలన గావించి ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏవీబీ ప్రిన్సిపల్ భుజంగారెడ్డితో పాటు కోచ్లు పాల్గొన్నారు. 200 మంది విద్యార్థిని విద్యార్థులు అద్భుత ప్రదర్శన ఇచ్చిన వివరాలు మీకోసం.
జిల్లా యువజన మరియు క్రీడల శాఖ తరపున స్వాగతం సుస్వాగతం పలుకుతూ, అలాగే ఇందులో పాల్గొనడానికి వచ్చినటువంటి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి కళాకారులందరూ పలుకుతున్నాము. యువత అందరూ కూడా ముందుకెళ్ళాలనేటటువంటి ఉద్దేశంతో ప్రతి అడుగును ఒక యువత అవలంబించే విధంగా ఆయన వేసుకుంటూ వెళ్ళారు. అవన్నీ కూడా మనం అవలంబించాలి అనేటటువంటి ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ యువజనోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాల ద్వారా ప్రతి పిల్లల్లో ఉన్నటువంటి దాగి ఉన్నటువంటి కళలను ఏంటి అంటే మనకు వచ్చినటువంటి విద్యను 10 మంది పిల్లలకు పంచాలి అనేటటువంటి ధ్యాస ఎక్కువ ఉంటుంది గురువులకి. అందుకే అంటున్నా క్రీడాకారులకు కళాకారులకు చాలా అవినాభావ సంబంధం ఉంటుందని.
పోవాలి, నేను పోవాలి, జల్దీ పోవాలి, జప్పన పోవాలి. అర్రే గా బస్సు ఎటు పోతదయ్యో, మరి ఈ బస్సు ఎటు పోతదయ్యా అయ్యా.
గంపలల్లుతున్న మీద.
ప్రపంచం మొత్తం ఒకటే కుటుంబం అని చాటి చెప్పిన వ్యక్తి వివేకానందుడు.
ఈ కల్చరల్ ప్రోగ్రామ్ అనేది స్టార్ట్ చేశారు. వేరే వేరే ప్రాంతాలు, వేరే వేరే folk, different different folk dance వాళ్ళు కూడా వచ్చారు. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ చేయడం చాలా హ్యాపీగా, చాలా ఉత్సాహంగా, చాలా ఎనర్జీగా చేసాం అనుకుంటున్నాము. పోయినసారి కూడా చేసాము. హైదరాబాద్లో పడింది. అక్కడ కూడా అమ్మవారి ఫోక్ డ్యాన్స్ లాగా చేసాము.
నేను ఇంతకుమునుపు చాలాసార్లు Jhansi Lakshmibai, mono action, essay writing, story telling ఇట్లా చాలా ప్రోగ్రామ్స్ చేశాను. ఇప్పుడు నేను ఇక్కడికి స్టోరీ టెల్లింగ్కి వచ్చాను, స్టోరీ రైటింగ్కి. ఇక్కడ చాలా బాగుంది. ఇట్లాంటి కార్యక్రమాలు చాలా ఇంకా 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 పెంచి మాలాంటి వాళ్ళ కళాకారుని బయటికి తీసుకొచ్చి ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుచున్నాను.
అప్పటి వరంగల్లో ఓరుగల్లు, పోరుగల్లు క్రీడా రంగానికి పుట్టినిల్లు.
నెక్కొండ నుండి వచ్చాను. ఇక్కడికి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ముందుగా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇక్కడ ఈ ప్రోగ్రాం మా కోసం కండక్ట్ చేయడం చాలా గొప్ప విషయం. మాలాంటి కళాకారులని ప్రోత్సహించడం చాలా మంచితనమని కలెక్టర్ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఆర్గనైజేషన్ వారికి చాలా ధన్యవాదాలు. ఇలా మేము ఎన్నోసార్లు మా కళను వెలికి తీస్తున్న వారందరికీ కృతజ్ఞతలు.
This is Shivashankar. I'm from LB College, Hanamkonda. ఈరోజు జరిగిన ఈ యువజనోత్సవాల్లో నేను పార్టిసిపేట్ చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నేను ఒక పెద్ద బాలసుబ్రహ్మణ్యం, రామ్ మిరియాల అట్లాంటి సింగర్స్ లాగా నేను ఒక సింగర్ కావాలనేసి దృక్పథంతో వచ్చిన. నాకు already I was got and second prize in national level in singing. That's why I came here. I want become a good singer.
Paper క్రాఫ్ట్కి సంబంధించి ఇద్దరిని మనం నామినేట్ చేస్తున్నాము.
పేపర్స్ తోటి ఫోల్డ్ చేసి ఈ ఒక్కొక్క ఫోల్డ్ని ఒక్కొక్క దానిపైన అమర్స్తూ చేసిందే ఇది. గణేష్ 3D origami ఆర్ట్లోనే మన కల్చర్ని మనం చూపించడానికి.
ఆయన మాట్లాడే ప్రతి మాటలో ఒక శబ్ద తరంగాలు, యువతను ఉర్రూతలూగించేటువంటి ఒక పదజాలం, భారత జాతిని ఉన్నత స్థితిలోకి తీసుకుపోయే ఒక భావజాలం, ప్రపంచ మతాలను ఏకం చేసే సమైక్యతావాదం, ఇవన్నీ కలగలిపినటువంటి ఏకైక వీరుడు, భారతదేశం అందించినటువంటి ఒక జాతి నేత వివేకానందుడు.